హైదరాబాద్లో జరిగిన Miss World పోటీలలో విజేతగా నిలిచిన సుచాత చువంగ్శ్రీకి 8.5 కోట్ల ప్రైజ్ మనీ లభించింది. అంతేకాకుండా విలువైన వజ్రాలు పొదిగిన కిరీటం ఆమె సొంతం అయ్యాయి. ఏడాది పొడవునా ఆమెకు లగ్జరీ లైఫ్ పాటు ప్రొఫెషనల్ డిజైనర్లు, స్టైలిస్టులు, న్యూట్రిషనిస్టులు అందుబాటులో ఉంటారు. ఖరీదైన మేకప్ కిట్లు, దుస్తులు, నగలు లాంటివన్నీ కూడా ఉచితంగా లభిస్తాయి. ఆమె ఎక్కడికైనా పటిష్ట భద్రత ఉంటుంది. ఇక సుచాత అందుకున్న దగదగల కిరీటం విలువ సుమారు 85 లక్షల రూపాయలు. 1770 వజ్రాలతో పొదగబడిన ఈ కిరీటంలోని ప్రతి అణువు ప్రపంచ సుందరి పోటీల ప్రాముఖ్యతను, మహిళా శక్తిని ప్రతిబింబిస్తుంది. అయితే ఈ కిరీటం ఎప్పటికీ విజేత సొంతం కాదు. వచ్చే ఏడాది పోటీలో విజయం సాధించే యువతికి ప్రస్తుత Miss World స్వయంగా అలంకరించాలి. ప్రస్తుత విజేతకు కిరీటం యొక్క ప్రతిరూపాన్ని మాత్రమే అందజేస్తారు. అయితే వీటికంటే ఎంతో విలువైన అంతర్జాతీయ ఖ్యాతి, గుర్తింపు ఆమెకు లభించనున్నాయి. వచ్చే ఏడాది కాలం పాటు ప్రపంచవ్యాప్తంగా సుచాత పేరు మారుమ్రోగనుంది. ఆమె పేరు మోసిన బ్రాండ్లకు అంబాసిడర్గా, మోడల్గా, నటిగా, సామాజిక సేవ కార్యకర్తగా అనేక అవకాశాలను దక్కించుకోనుంది. Miss World సంస్థ తరఫున బ్యూటీ విత్ ఏ పర్పస్ కార్యక్రమంలో భాగంగా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆమె ప్రపంచమంతా ఫ్రీ చుట్టి రావచ్చు.